గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. 5వ తారీఖు దశహరా, జ్యేష్ఠమాసము శుక్లపక్షంలో వచ్చే దశమి తిథి. దశహర అంటే 10 హరిస్తుంది. ఏమిటా 10 అంటే 10 పాపాలను హరిస్తుంది, 10 రకాల పాపాలను హరిస్తుంది. అంటే కొన్ని పాపాలను హరిస్తుంది అనుకోండి. ఏం చేయాలి ఆ రోజున అంటే భాగీరథి నదిలో, పవిత్రమైన గంగా నదిలో స్నానం చేయాలి ఆ రోజున. స్నానం చేయడం వల్ల పవిత్రత కలుగుతుంది, పాపాలు పోతాయి. పాపాలు పూర్తిగా పోతాయండి 3 మునకలు కొట్టగానే అనేసి అంటారేమో. బాబు కరెక్ట్గా చెప్తున్నా. మానసికమైన పరివర్తన లేకుండా గతంలో చేసిన, కావాలని చేసిన స్వార్థభూయిష్టమైన పాపభూయిష్టమైన పనులు తప్పు అని తెలుసుకొని పశ్చాత్తాపడకుండా, చింతించకుండా, ఇవి తప్పులేహ నేను చేయకూడదు అని తెలుసుకోకుండా, ఆ విధమైన పరివర్తన లేకుండా పాపాలు పోవు. కానీ మరి ఎందుకంటే హరిద్వారము, కాశీ లాంటి చోట్ల వెళ్ళేసేసి గంగలో మరగడము, లేదంటే త్రివేణి సంగమం, మన కుంభమేళా వచ్చిందే వాటిలో స్నానం చేస్తాం, చేయడం వల్ల పాపాలు పోతాయా? పాపాలు పోవాలనే కదా అంత దూరం ఖర్చు పెట్టుకుని ఎడుతుంది. మనము హరిద్వారం కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, హరిద్వారం వెళ్ళామనుకోండి ఉదాహరణకి, అక్కడ నిత్యం భాగవత సప్తాహం జరుగుతుంది. అక్కడ వాతావరణం అంతా ఏంటంటే ఎంతో భక్తియుతంగా ఉంటుంది, భౌతికమైన విషయాలకు కాస్త దూరంగా ఉంటుంది. మీరు హరిద్వారం అంతా వెతకండి, ఒక సినిమా పోస్టర్ కానీ రాజకీయ నాయకుల పోస్టర్ కానీ ఎక్కడ కనపడుతుంది. నేను అక్కడ ఇంతకుముందు ఉన్నానండి, ద్వారకలో ఉండటానికి ముందు అక్కడ ఉన్నాం మేము, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. హరిద్వార్, ఋషికేశ్ ఏరియాలో ఆ ప్రాంతాల్లో మీరు ఎక్కడ కూడా ఒక రాజకీయ నాయకుల పోస్టర్ కానీ ఒక సినిమా పోస్టర్ కానీ ఏమి కనపడుతుంది. సినిమా థియేటర్లు కూడా పెద్దగా ఉండవు, ఎక్కడో ఏదైనా దానికి దగ్గరలో టౌన్లో ఉంటాయేమో కానీ అసలు ఊర్లో సినిమా థియేటర్లు కూడా ఉండవు. విపరీతంగా సత్రాలు, ధర్మశాలలు, ఆశ్రమాలు, సాధువులు, సంతలు, భాగవత సప్తాహాలు జరుగుతూ ఉంటాయి. దేవాలయాలు, వేళకు ఆరతులు, గంగా ఆరతులు, అందరూ ఒక విధమైన భక్తి భావనలో ఉంటారన్నమాట. అలాంటి ప్రదేశాలకు మనం వెళ్ళేసేసి అక్కడ స్నానాధికాలు, గంగా స్నానాలు అవి చేసి, ఏ భాగవత సప్తాహంలో కూర్చొని సత్సంగం చేసి, అలాంటి ప్రశాంతమైన, పరిశుద్ధమైన, పవిత్రమైన వాతావరణంలో కొద్ది రోజులు గడపడం వల్ల ఏమవుతుందంటే ఒక మనిషిలో పరివర్తన వస్తుంది. మనము భౌతికమైన జీవితం జీవిస్తూ మనం ఉన్న చోట అవని ఇవని ఈ ఇన్నిట్లో పడి ఉంటాము. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది, అవేమి లేకుండా కూడా మనకి ఇక్కడ ఎంత హాయిగా ఉంది. స్నానం చేస్తాము, దైవ దర్శనం చేసుకున్నాము, కూర్చుని భాగవత సప్తాహంలో కూర్చున్నాము, పెద్ద మనుషులు పూజలు నాలుగు మంచి విషయాలు చెప్తుంటే తెలుసుకుంటున్నాము, ఎంత బాగుంది ఇది అని, ఇదేదో బాగుంది లైన్ ప్రశాంతతనిస్తుంది, ఈ లైన్లో పోదామని ఒక పరివర్తన వస్తుంది చూసారు. ఆ పరివర్తన వచ్చిన దగ్గర నుండి పాపం పోవడం అనేది ఆరంభిస్తుంది. అంతేగాని గబగబా వెళ్ళి అక్కడ గంగలో 3 మునకలేసి తుడుచుకొని గబగబా బట్టలు మార్చుకొని ఆ స్నానం చేశాను అని రిటర్న్ ఫ్లైట్ ఎక్కేయడం వలన ప్రయోజనం ఏమీ ఉండదు. బాహ్యంగా నీకు పవిత్రత కలిగిస్తుంది కానీ నీ ఆలోచనలు ఆచరణ ఎలా మారుతుంది, ఇది ఆలోచించుకోవాలి. అలాగే గంగ వరకు వెళ్ళలేని వాళ్ళు మనకి దగ్గరలో ఉన్న కృష్ణా, గోదావరి, తుంగభద్ర, కావేరి లాంటి నదులు ఏమైనా ఉంటాయి కదా, పెన్నా నది, లేకపోతే ఇలా చిన్న చిన్న నదిపాయలు ఉన్నా కూడా ఆ నదుల్లో కూడా స్నానం చేయగలిగిన వాళ్ళు, ఆ సదుపాయం ఉన్నవాళ్ళు చక్కగా స్నానం చేసి నదుల ఒడ్డున పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు ఉంటాయి కాబట్టి దేవాలయాలు దర్శించి కాసేపు ప్రశాంతంగా దేవాలయాల్లో కూర్చుని పెద్దలు ఏదైనా సత్సంగమో మంచి విషయాలు చెబుతూ ఉంటే తెలుసుకొని ప్రశాంతంగా ఇంటికి రావచ్చు. ఆ విధంగా కూడా తరించవచ్చు. దానికి కూడా కుదరదు. అప్పుడు ఏం చేయాలి? దానికి పరమాత్ముడు ఒక మార్గం చెప్పాడు. భగవద్గీత 4వ అధ్యాయం 19వ శ్లోకం ఒకసారి గమనిస్తే, యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణాం తమాహుః పండితం బుధాః. ఇది పరమాత్మ చెప్పిన విషయం. ఎవరి కర్మలన్నీయూ శాస్త్ర సమ్మతములై కామ సంకల్ప వర్జితములై జరుగునో, అట్లే ఎవరి కర్మలన్నీను జ్ఞానాగ్నిచే భస్మమగునో అట్టి మహాపురుషుని జ్ఞానులు, భక్తుడు లేదా యోగి లేదా పండితుడు అని పిలుస్తారు. ఇది స్వయంగా భగవానుడు తన నోటితో చెప్పిన మాట. చేసే పనులన్నీ కూడా శాస్త్ర సమ్మతములై ఉండాలి. పనికిమాలిన పనులు చేయడము శాస్త్ర సమ్మతం కాదు. స్వార్థ సంకుచితమైన భావజాలంతో కూడబెట్టడము శాస్త్ర సమ్మతము కాదు. నీకు అక్కర్లేని వాటిల్లోకి వెళ్ళి నీ జీవితాన్ని నాశనం చేసుకోవడము, బలహీనతలు దురలవాట్లు అలవర్చుకోవడము, ఇవన్నీ శాస్త్ర సమ్మతాలు కావు. కాబట్టి చేసే పని శాస్త్ర సమ్మతమై ఉండాలి, శాస్త్ర విరుద్ధము కాకూడదు అనేది ఒకటి చూసుకొని మంచి బాట పట్టుకొని ఎవరు వెళతారో, అలాగే కర్మలన్నీ కూడా కామ సంకల్ప వర్జితమై జరుగుతాయో, అంటే ఈ కోరిక కోరి ఆ కోరిక కోరి ఆ లాభం పొందాలని, ఈ ప్రయోజనం పొందాలని, అది అనుభవించాలని, దీన్ని సొంతం చేసుకోవాలని ఒక ఆరాటంతో ఆ ఫలితాలు ఆశించి కర్మలు చేయకుండా నిష్కామంగా కర్మలు చేసుకుంటూ పోతారో, ధర్మాచరణ చేసే కర్తవ్యాచరణ నిష్కామంగా చేసుకుంటూ పోతారో, అట్లే ఎవరి కర్మలన్నీను జ్ఞానాగ్నిచే భస్మమగునో, జ్ఞానము అనే అగ్నితో కర్మలన్నీ కూడా భస్మమవుతాయట. మరి అప్పుడు జ్ఞానం ఎలా కలుగుతుంది? గంగానదికి వెళ్ళాలంటే హరిద్వార్కి వెళ్ళాలి, రిషికేశ్ వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి, లేదంటే బెంగాల్ వెళ్ళాలి. బెంగాల్లో గంగపాయ ఉంటుంది. పోనీ అంత దూరం పోలేమండి, పోయినా కూడా పూర్తిగా పాపాలు పోతాయంటే లేవు. పోయి వచ్చి కూడా మనం పాపాలు చేస్తాం. చేయమా చెప్పండి? గంగా స్నానం చేస్తే వెనక్కి తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరు పాపాలు చేయలేదా? పోనీ మనకి దగ్గరలో కృష్ణలోనో గోదావరిలోనో గౌతంలోనో పెన్నాలోనో మునక వేద్దామండి అంటే మునక వేసి వచ్చి నువ్వు పాపాలు చేయవా? కాసేపు ఒక 5 నిమిషాలు మునిగి వచ్చిన తర్వాత నీ ఆలోచనలు అన్నీ మారిపోయి నువ్వు ఏదన్నా మంచి బాట పట్టుకుని మంచి ఆలోచనలు చేస్తావా? కాబట్టి చేసిన కర్మలన్నీ కూడా ఎలా కరుగుతాయి, ఎలా తగలబడతాయి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానం అనే అగ్ని కర్మలను దహించి వేస్తుందని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి ఇక్కడ నీకు ఏం కావాలి? ఏది పవిత్రమైనది? గంగా కంటే పవిత్రమైనది జ్ఞానం. గంగా స్నానం కుదిరితే రోజు హరిద్వార్లో ఉన్న వాళ్ళు, కాశీలో ఉన్న వాళ్ళు రోజు చేస్తారు. 3 పూట్ల చేసే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంచి విషయమే. మరి జ్ఞాన సముపార్జన ఎలా చేస్తావు? జ్ఞానం కావాలి కదా. జ్ఞానం లేని కర్మదగ్ధం అవ్వదు. ఎప్పుడు నీకు జ్ఞానం కలుగుతుందో భగవత్పరమైన జ్ఞానం కలుగుతుందో అప్పుడు నీ కర్మ ఆటోమేటిక్గా దగ్ధం అయిపోతుంది. దేనిలో పడి ఎలా దగ్ధమవుతుంది? నీ జ్ఞానంలోనే పడి దగ్ధం అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఎవరు? ఈ విధమైన ఆచరణతోటి ఉన్న వాళ్ళు జ్ఞానులు అంటే ఇలాంటి వాళ్ళనే భక్తులని, యోగులని, మహాత్ములని, పండితులని పిలుస్తారు అర్జున అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వయంగా చెప్తున్నారు. కాబట్టి ప్రతిరోజు భగవద్గీత చదివి తీరాలి. చదవాలంటే నీకు ఇంట్లో ఉండాలి. కాబట్టి దసరా రోజు ఏం చెప్పారంటే, నీకు కుదిరితే గంగా స్నానం చెయ్యి, అది కూడా కుదరకపోతే దగ్గరలో ఉన్న లోకల్ నదిలో అయినా స్నానం చెయ్యి. కానీ నువ్వు స్నానం చేయడం ఇంపార్టెంట్ కాదు, నదికి వెళ్ళి ఉంటే చెయ్యి, ఉంటే వదులుకోకు అవకాశం లేదు, ఇంట్లోనే చెయ్యి. కానీ దసరా రోజున ఒక భగవద్గీత, ఇదిగోండి ఒక భగవద్గీత తీసుకొచ్చుకొని నీ ఇంట్లో ప్రతిష్ఠించుకో. భగవద్గీత మీద ఒక పుష్పం పెట్టి నమస్కరించి తెరిసి ఆ రోజు నుండి చదవడం మొదలుపెట్టు. చదవగా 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 మొదట నీకేం అర్థం కాకపోయినా నిదానంగా భగవత్ కృప వలన అర్థమయ్యి ఎంతో కొంత అర్థమైనా కూడా ఆ బాటలో నువ్వు నడిచి ఎంతో కొంత జ్ఞానం కలిగినా కూడా ఆ జ్ఞానంలో నీ కర్మలు అనేది అర్థమైపోయి నీవు విముక్తుడు అవుతావు. అంటే విడుదల జరుగుతుంది, నీకు ముక్తుడు అవుతావు. కాబట్టి ఇప్పుడు ఏది గొప్పది? గంగా గీత రెండిట్లో ఏది గొప్పది అంటే గీతే గొప్పది. గంగ పరమాత్మ పాదాల్లో నుండి వస్తే గీత భగవంతుడి గొంతులో నుండి, నోట్లో నుండి వచ్చింది, భగవంతుడి వాణి. అవునా? అందుకే ఆదిశంకర భగవత్పాదులు వారు తమ భజగోవింద స్తోత్రంలో చెప్తారు, భగవద్గీత కించిదధీత గంగా జలలివ కణికాపీత సకృదపి ఏన మురారి సమార్చ క్రేతే తస్య యమేన న చర్చ. ఎవరైతే భగవద్గీత పట్టుకొని చదువుతూ ఉంటారో గంగా జలంలో కణిక కొంచెం ఒక బిందువైనా సరే గంగాజలం పానం చేస్తారో, సకృతపి ఏన మురారి సమార్చ, ఎవరైతే ఆ మురారిని కృష్ణ పరమాత్మ లేదా శ్రీమన్నారాయణుడిని ఆరాధిస్తూ ఉంటారో, క్రేతేతస్య యమేన న చర్చ, యమధర్మరాజుతో చర్చించాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు. యమధర్మరాజు యమకింకరులు ఎప్పటికీ వీళ్ళకి ఎదురు పడరు. అంటే వీళ్ళు యమసదనానికి పోరు. ఎక్కడికి వెడతారు? భగవంతుడి ధామానికి వెడతారు, మోక్షానికి వెడతారు, వైకుంఠానికి వెడతారు అని చెప్తున్నాడు ఆదిశంకరులు వారు. ఇంకో శ్లోకంలో చెప్తారు స్వామి, గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయశ విత్తం. ఇది కూడా బాగా గ్రహించాలి. గేయం అంటే పాడటం. ఏం పాడాలట? గీతా నామ సహస్రం. ఎప్పుడు కూడా భగవద్గీత విష్ణు సహస్రనామం అనుసంధానం చేసుకోవాలి అని చెప్తున్నారు స్వామి. చెప్పిన వాళ్ళు ఆచరించాలి కదా, ఆచరించి చెప్తేనే కదండి ఫలితం. ఈ రోజులో యూట్యూబ్లో అందరూ ఏం చేయరు, సాయంత్రం లోపల ఇది చేయండి అది చేయండి అని మనకు చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు చేసేది ఏమి ఉండదు. కానీ ఆదిశంకరుల వారు అలాంటి వారు కాదు, మహాత్ములు, సాక్షాత్ శివస్వరూపులు. వారు ఆచరించే చెప్పారు. వారు రాసిన ప్రస్థాన త్రయమేంటో తెలిసిన విష్ణు సహస్రనామానికి భాష్యం, భగవద్గీతకు భాష్యము, బ్రహ్మసూత్రాలకి భాష్యం. ఈ మూడిటికే వారు భాష్యం రచించి నారాయణ పరత్వం నిరూపించారు. వారు ఆచరించే మనకు చెప్తున్నారు గేయం గీతానామ సహస్రము.
భగవద్గీత విష్ణు సహస్రనామం నిరంతరం అనుసంధానం చేసుకోండి. ధ్యేయం శ్రీపతి రూపమజస్రం. ధ్యేయము, నీ ధ్యేయం ఏదై ఉండాలంటే నిరంతరము ఆ శ్రీపతి శ్రీమన్నారాయణుడు లక్ష్మీపతి ఎవరైతే ఉన్నారో ఆ విష్ణు భగవానుడిని లేదా కృష్ణ భగవానుడిని ఎప్పుడు కూడా ధ్యానిస్తూ ఉండాలి. ఏ పని చేసినా మనసులో ఆయన మెదులుతూ ఉండాలి. అది నీకు ధ్యేయంగా ఉండాలి, నీ జీవన ధ్యేయంగా ఉండాలి. నేయం సజ్జన సంగే చిత్తం. ఈ అలవాట్లు ఏమై ఉండాలంటే ఎప్పుడు సజ్జన సాంగత్యం, సత్సాంగత్యం, భాగవతులతోటి భక్తులతోటి సాంగత్యం ఉండాలి, స్నేహం ఉండాలి. వాడి దగ్గర కూర్చొని చెడిపోయే మాటలు చెప్పరు, మంచి మాటలు, దైవానికి సంబంధించిన మాటలు చెప్తారు, భజన చేసుకుంటారు. ఒక ఆనందము, తృప్తి, పవిత్రత, మనశ్శాంతి కలుగుతుంది నీకు. చెడిపోరు ఎవరు కూడా సత్సంగం చేసిన వాళ్ళు. కాబట్టి నీ అలవాట్లు ఎప్పుడు సత్సంగం మీదకి, భక్తులతోటి సంఘం మీదకు ఉండాలి. అప్పుడు నువ్వు చెడిపోకుండా ఉంటావు, బాగుపడతావు. దేయం దీన జనాయ చ విత్తం. నీకు ఏ గుణం ఉండాలి? నీ దగ్గర ఉన్న డబ్బులో ఎంతో కొంత నీకు హృదయం ఉంటే, మనసు ఉంటే దీనజనులు పేద సాధలకు పంచిపెట్టవయ్యా, నలుగురికి అన్నం పెట్టు, నలుగురు కష్టంలో సహాయం చేయి. వీటి వల్ల ఏం జరుగుతుందంటే నీవు ఆ భగవత్ కృపకు పాత్రుడవై భగవంతుడిని చేరతావు. నీకు పాపాలన్నీ పోతాయి, కర్మలు కరిగిపోతాయి, తగలబడిపోతాయి, అంతా అయిపోతుంది. పైగా అంత్యాన భగవంతుడిని చేరతావు, జీవన్ముక్తుడు అవుతావు, ఇహ జన్మ లేకుండా ఉంటావు, తరిస్తావు. ఇది సాక్షాత్గా ఆది శంకర భగవత్పాద స్వామి వారు చెప్పింది భజగోవింద శ్లోకంలో, కొన్ని శ్లోకాలు స్తోత్రంలో. కాబట్టి లక్ష్మీ ప్రాప్తి కలగాలి, దారిద్ర్యం పోవాలి, గ్రహదోషాలు పోవాలి, జాతక దోషాలు పోవాలి, మనశ్శాంతి కలగాలి, సందేహ నివృత్తి అవ్వాలి, అపోహలు తొలగాలి, మేము బాగుపడాలి, కట్టర హిందువులు అనిపించుకోవాలి, జీవితంలో ఎదగాలి, గెలవాలి, ప్రశాంతంగా ఉండాలి, కుటుంబ నిర్వహణ కానీ లేదంటే ఏదైనా సరే రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు, కర్తవ్యాలు సక్రమంగా ప్రశాంతంగా లోడ్ లేకుండా, ఒత్తిడి లేకుండా నిర్వర్తించాలి, భగవంతుడి గురించి తెలుసుకోవాలి, భగవంతుడిని పొందాలి, జన్మం తరింపజేసుకోవాలి అనే మీలో ఎన్ని ఆలోచనలు ఉంటాయో అన్ని ఆలోచనలకి పరిష్కారం భగవద్గీత. దాన్ని ఈ దశహరా రోజున, జ్యేష్ఠ మాస శుక్లపక్ష దసరా రోజున ఇంట్లో కొత్త భగవద్గీతను పెట్టుకోండి. లేనివారు, ఉన్నవారు ఉన్న భగవద్గీతని ఉంచి ఆ రోజు పూజించి ఆ రోజు నుండి చదవడం మొదలు పెడితే గంగా స్నానం వలన ఎంత పాపం పోతుందో తెలియదు కానీ గీతలో స్నానం చేయడం వల్ల అన్ని పాపాలు పోతాయి. ఆ తర్వాత రంగురాళ్ళు పెట్టుకోవాలంటే, జాతక పరిహారాలండి, రెమెడీలండి, అక్కడికి వెళ్ళి రమ్మన్నారండి, ఇక్కడికి వెళ్ళి రమ్మన్నారండి, ఇవేమీ అక్కర్లేదు. నీ మార్గం నీకే భగవంతుడు స్ట్రైట్గా చూపిస్తాడు. కాబట్టి బాగుపడాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు దసరా రోజున అంటే 5వ తారీఖున భగవద్గీత, లేకపోతే కొత్తది కొనుక్కోండి. గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళది తక్కువ ధరకు వస్తుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. దాంట్లో విషయాలన్నీ కూడా ఏవి వక్రీకరించబడలేవు, అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందింది. కొనుక్కొని పెట్టుకోండి. ఉన్నవాళ్ళు ఉన్నదే పెట్టుకొని నమస్కరించి చదవడం మొదలెట్టండి. ఖచ్చితంగా చదివి తీరాలి. అదే విషయం. ధర్మ రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.